నా ప్రియా సహోదరులారా, మన సహా సహోదరులు, మన సహవాసులు వాళ్ళ మేలు మనం కోరుకోవాలి. అది మనకు ఆశీర్వాదకరంగా మారుతుంది. బోయాజు వారిని దేవుడు మీకు తోడుగా ఉండునుగాక అన్నాడు. వెంటనే వాళ్ళు ఏమంటున్నారంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అంటున్నారు. ఈ రోజున మన పలకరింపులు సరిగ్గా లేవు. దేవుని పిల్లలే యేసు ప్రభువుని నమ్ముకున్నారు. కొంతమందికి మాట్లాడమే చేత కాదు, బిహేవియర్ సరిగా ఉండదు. చర్చికి వెళ్ళే వాళ్ళే, బైబిల్ చదివే వాళ్ళే, ప్రార్థనలు కూడా చేస్తారు. పలకరింపు ఎట్లా ఉంది బోయాజుది? దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మనకిప్పుడు సంబోధన ఉంది. గుడ్ మార్నింగ్ అంటాం, గుడ్ ఈవినింగ్ అంటాం, గుడ్ ఆఫ్టర్నూన్ అంటాం, నమస్తే అంటాం హిందీలో. ప్రభు పనిలో ఉన్న మనం వందనాలండి అంటాం, స్తోత్రాలండి అంటాం. ఒక మర్యాద సూచకంగా మన జీవితం ప్రారంభించాలి. ఇది రాకపోతే కూడా అవిధేయత ఉన్నట్లే. నీకు మాట్లాడడం రాకపోతే కూడా నువ్వు దేవుని జ్ఞానము నీకు లేనట్టే. సుసన్న వెస్లీ తన పిల్లలకు మాట్లాడడం నేర్పించినట్లుగా బుక్లో రాయబడితే చదివాను. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం కాదు. దేవుని పిల్లలకు సంస్కారం ఉంటుంది, దేవుని పిల్లలకు మర్యాద ఉంటుంది. ఎడాపడా మాట్లాడడం కాదు. నాగరికత లేని ప్రజల్లాగా ప్రవర్తించరు దేవుని బిడలు. వాక్యం చదివితే సరిపోదు, వాక్యములో ఉన్నట్లుగా మనం మన జీవితాల్ని మార్చుకొని ఇతరులు మనల్ని ఆశీర్వాద వచనం పలికేటట్లుగా జీవించాలి.